అసాంఘిక కార్యక్రమాలకు అడ్డగా మారిన విలాసాగర్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పశువులకు కొట్టాలుగా మారిన వైనం. బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో నిరుపేదలకు ఉండటానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించాలనే ఉద్దేశంతో కోట్లాది రూపాయలతో విలాసాగర్ గ్రామంలో ఇరవై రెండు డబుల్ బెడ్రూమ్ నిర్మాణాలను ఏర్పాటు చేసింది. ప్రభుత్వ హయాంలో ఇండ్ల నిర్మాణాలు పూర్తి చేయకుండానే మధ్యలోనే వదిలివేశారు. దీంతో అసంపూర్ణంగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు కాస్త మందుబాబులకు అడ్డాలుగా మారడంతో పాటు అసాంఘిక కార్యక్రమాలకు నిలయాలుగా మారాయి. అంతేకాకుండా గ్రామంలో ఉన్న పశువుల కొట్టాలకు అడ్డాలుగా మారాయి. ప్రస్తుత తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసినప్పటికీ నిజమైన లబ్ధిదారులకు కాకుండా అనర్హులకు వచ్చాయంటూ గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం నిరుపేదల సంక్షేమం కోసం మధ్యలోనే నిలుపు చేసిన డబుల్ బెడ్రూమ్లను పూర్తి చేసి నిరుపేదలకు అందించాలని కోరారు. హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు ప్రత్యేక దృష్టి సారించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పూర్తి చేసి నిరుపేదలకు అందేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
ఈ పశువుల కొట్టంగా మారే బదులు ఒక నిరుపేద కుటుంబానికి ఇస్తే చాలా బాగుంటుంది కదా.
అది నిరుపేదలకు మంచి వచ్చాడు. ఇరవై మంది ఇరవై మంది నిరుపేదలు బతారు ఇక్కడ. ఇరవై విలాసాగర్ గ్రామంలో ఉన్నటువంటి గత టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక ఇరవై రెండు మా ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. అవి పూర్తి కాకుండానే ఆగిపోయినాయి. మొత్తం చెట్లు చేమలతో నిండిపోయినాయి. ఇక్కడ పశువుల కొట్టాలుగా మారిపోయినాయి. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారింది. మందుబాబులకు కానీ ప్యాకాట కానీ చాలా ఇబ్బందికరంగా, ప్రజలకు ఇబ్బందికరంగా పరిస్థితి మారింది. దయచేసి ప్రణవన్న గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ చొరవ తీసుకొని మా విలాసాగర్కు న్యాయం చేసి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఇందిరమ్మ ఇండ్లు కొందరు ఉన్న వాళ్ళకే వచ్చినాయి, లేని వాళ్ళు చాలా అలాగే మిగిలిపోయారు. కాబట్టి మళ్ళీ ఎంక్వైరీ ఎంక్వైరీ చేసి దాన్ని ఎంక్వైరీ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఇరవై రెండు ఇళ్లను మళ్ళీ లేదా లేని పేద పేద తరగతి విద్యార్థులకు కేటాయించి పేదవారికి న్యాయం చేయాలని మా విలాసాగర్ గ్రామ ప్రజల తరఫున నేను వేడుకుంటున్నా.
జమ్మికుంట మండల్ విలాసాగర్ గ్రామం మాది. గత ఏడేండ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ శాపానికి బలైపోయిన ఊరు మా గ్రామం విలాసాగర్.
గతంలో ఇరవై రెండు ఇండ్లు డబల్ బెడ్రూమ్లు ఇండ్లు ఇండ్లు మంజూరు చేసి ఏడేండ్లు కావస్తున్నా కొంత నిర్మాణం పూర్తయి కొంత నిర్మాణం పూర్తి కాకుండా ఇరవై రెండు ఇల్లు నిర్మా నిర్మాణం కాకుండా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం చొరవ తీసుకొని ప్రణవన్న కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు పాడి కౌశిక్ రెడ్డి గారు కానీ ప్రజల పక్షాన నిలబడతారని ఆశిస్తున్నాం. ఇప్పటికైనా చొరవ తీసుకొని మా ఊర్లో ఒక మళ్ళా కొత్త ఇందిరమ్మ లిస్టు ఎంపిక చేసి నిరుపేదలైన కుటుంబాలకు ఈ ఇండ్లను పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి వాళ్ళకు అందుబాటులో తేగలరు. మేము మీరు ఈ ఈ నిర్మాణం పూర్తి కాకపోవడం వల్ల ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ మందుబాబులకు అడ్డాగా అయిపోయి ఇక్కడ పశువుల దొడ్లకు నిలువు నీడ నిలువు నీడగా మారిపోయి అనేక అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి మా ఊరు పక్షాన మీరు నిలబడి మా నిర్మాణాలు పూర్తి చేసి పేదలకు అందిస్తారని ఆశిస్తున్నాం.